Hi hello friends, today's collection వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్స్ అనమాట. Acid print premium quality sari, price వచ్చేసి 1200 ప్లస్ షిప్పింగే. చాలా మంచి రేట్లో మనకు 12 ఇంచెస్ జరీ వీవింగ్ బార్డర్ వస్తుందండి with Kalamkari acid print sari, jacquard border అనమాట. మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి ఇందులో. 5 బ్యూటిఫుల్ బార్డర్ వచ్చింది. స్పినాచ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. యాసిడ్ కలంకారీ ప్రింట్ అంటారు వీటిని. వెరీ ఎక్స్క్లూజివ్ అనమాట ఇవి. ఇంత మంచి బార్డర్ వచ్చింది, ఇందులో మంచి కలర్స్ ఉన్నవి మనకు. ఇది వచ్చేసి మనకు రాయల్ బ్లూకి కొంచెం పర్పుల్ షేడ్ వచ్చిందనమాట. పర్పుల్ మిక్స్లో ఉంటుంది, వేసుకుంటే 2 కలర్ షైనింగ్ వస్తుందన్నమాట. ఇంత మంచి క్వాలిటీ శారీస్ తక్కువ బడ్జెట్లో మనకు వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం మనకు ఇది ఏం కలర్ అని నాకు చెప్పడానికి రావట్లేదు, కాకపోతే మీకు చూస్తే అర్థమవుతుంది కదా, నషం కలర్ అని అంటారు ఒక్కొక్క దగ్గర. ఇక్కడ మనకు 2 కలర్ షేడ్స్ ఉండడం వల్ల బ్లౌజ్ అనేది మనకు లైట్ బ్రౌన్ లాగా ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా కూడా మనకు ప్యారెట్స్, ఫ్లవర్స్ ఇలా వచ్చినాయి కాబట్టి ఇది చాలా ట్రెండింగ్ అండ్ రన్నింగ్ మోడల్ అనమాట కలంకారీలోనే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది డార్క్ మెరూను, దానికి ఇక్కడ మనకు బార్డర్ కూడా రెడ్ కలర్ లాగా వచ్చింది, డార్క్ మెరూన్లోనే గోల్డ్. ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. మనకు సూరత్ నుంచి వస్తాయి కాబట్టి శారీస్ ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయి అన్నమాట. Thank you for watching. Like, share, subscribe my channel.